ఏమో చేస్తుంది మా వరలక్ష్మి. టైము 3 కావస్తుంది. నేను హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ravi varalaxmi vlogs అందరికీ గుడ్ మార్నింగ్. నేను విజయవాడకు పోతున్నాను, ఒక పని వచ్చింది, పెయింటింగ్ పని. సో సైట్ చూడనీకైతే విజయవాడకు వెళ్తున్నాను. ఇక ఇప్పుడు పొద్దుగాల ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ బెజవాడ నుంచి డైరెక్ట్ విజయవాడకు ఉంది. నేను చెప్పానేమో లేదో కానీ మా వైఫ్ అయితే 3 గంటలకే లేపి ఇక వేడి నీళ్ళు ఇచ్చింది. ఎందుకేమో కానీ తాగి బాత్రూమ్ వస్తే బాత్రూమ్ పోతా, లేకపోతేనేమో ఇంకా అన్నీ స్టేషన్లోనైనా ఉంటుంది ఏమైనా ఉంటే.
2:30కు లేచిన.
ఇప్పుడు మాట్లాడు.
2:30కు లేచిన నేను, నిద్రనే రాలే. ఎక్కడికన్నా పోయేది ఉంటే 2:30కు లేచిన తెలుసా నేను. నువ్వన్నా లేవవు.
ఎందుకు లేచినావు?
నిద్ర రాలే. ఎక్కడికన్నా పోయేది ఉంటే నాకు నిద్ర రాదు మా డాడీ లాగా. మా డాడీ అయితే 2:15కి ఫోన్ చేసిండు లేవని.
ఇక చేస్తూనే ఉండండి ఫోన్, నిద్ర బీ లేదు. నేను నిన్న అనుకున్నామా ఈరోజు 10 అయిందా?
10 అయింది.
పని చేసి వచ్చి 10 గంటలకు పడుకుంటే మళ్ళీ ఇప్పుడు లేస్తున్నా. అయ్యిందా అది టమాటా?
కాలే మమ్మీ.
నాకు ఎన్ని పూటలకు పెట్టినావు ఇది? ఇది
ఇది 5 ఉన్నాయి ఇంట్లో నాకు. ఇంట్లో 13 పెట్టి 14 పెట్టిన.
పూరీలా? ఆహా.
8 గంటలకు 4, మధ్యాహ్నం 4, సాయంత్రం 4.
ఇంక ఇవి తినుకొని బతుకుతా. ఇంక నేను ఆడ ఏం తినొద్దని ప్లాన్ వేసుకుని ఉన్నావా?
తిను, మిగులుతే నాకు కాదు.
అది ఫ్రెండ్స్, నేను చూడు మా వరలక్ష్మి అన్ని పీస్ లెక్కలే ఉంటాయి. అయినా మన మనోళ్ళకి తెలిసిందే కదా, ఖర్చులు బి అట్లనే ఉంటాయి విజయవాడ అంటే. ఇగో మొలకలు బి పెట్టింది. అట్లుంటుంది మా వరలక్ష్మి, తగ్గేదే లే అమ్మ జీవితం. ఇక ఏమైనా ఆడ వదిలేసి నేను పోతా. ఈరోజు అయితే మంచి బ్లాగ్ వస్తుంది అనుకుంటున్నాను. ఇగో మీ ఇంటికి పోతా పోతా అంటున్నావు కదా, ఇడుస్తున్నా చూడు.
ఒక్కరోజు సరే, ఇవాళ వదిలిపెట్టి సండే వస్తా.
పో.
చూడు.
సండే కాకపోతే మళ్ళీ వచ్చి సండే రా, సరేనా?
రా రా అనాలి, అప్పుడు చెప్తా. సాయంత్రం వచ్చి ఇక నేను మా ఇంటికాడ హలీం తింటా.
సరే తిను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే నేను విజయవాడ వెళ్తున్నానండి. ఎందుకు వెళ్తున్నానంటే వర్క్ పని అయితే పడ్డది. సో అక్కడికి వెళ్ళి వర్క్ అనేది సార్ వాళ్ళు బి చెప్పారు, చూసి రాపో అది ఫామ్ హౌస్ కదా అని బి చెప్పలేదు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాతనే తెలుస్తుందని నేను బి ఇలా పొద్దు పొద్దుగాల రంజాన్ ఇంకొద్దిగా ఇంకో గంట సేపులో రంజాన్ అదే ఫాస్టింగ్లోకి వెళ్ళిపోయే టైంకి నేనైతే ఇలా కొద్దిగా వీడియో తీసినాను భయ్య. సో నేనేమనుకున్నానంటే నేను ఒక్కడిని వెళ్తాను అని అంటే వరలక్ష్మి నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి పోతాను అని అన్నది. సరేలే ఇంకేం చేద్దాం, మీ మమ్మీ వాళ్ళ ఇంటికాడ ఆడ వదిలేసి మెల్లగా అయితే నేను ఇక బండి అక్కడే పెట్టేసి, అప్పటికి తల బాగా నొప్పి పెడుతుంది, తల అయితే గుంజేస్తుంది భయ్య, ఉన్న వాసన చెప్తున్నా. ఎందుకంటే 3 గంటలకు నిద్ర లేపి నిద్ర లేదు నాకైతే, అంత ఇబ్బంది అయింది. ఇంకా ఫైనల్గా అయితే ఆమెని అక్కడ ఇంటికాడ వదిలేసి ర్యాపిడో అయితే బుక్ చేసిన. ఎంత స్పీడ్ తీసుకుపోతుండంటే అన్న నేనే పర్షన్ అయినా, వామ్మో ఎంత స్పీడ్గా బి పోవచ్చా అని అనిపించింది. వాడికి చెప్పిన, అన్న ప్లీజ్ అన్న జర అల్లు జావు భయ్యా స్పీడ్ వద్దు అని అంటే సరే సరే అన్న అని. కానీ నేను వందే భారత్ ఎక్స్ప్రెస్ చూస్తానని బి అనుకోలేదు. కానీ అంత అదృష్టం ఉండాలి కదా. ఎప్పుడూ ట్రైన్లు అంటే అట్లాంటి వందే భారత్ ట్రైన్లు అయితే నేనైతే ఇప్పుడు చూడలేదు. ఇదే నా లైఫ్లో first time. So Vande Bharat express అది ఒక్కటే ఉంటుందేమో అని అనుకున్నాను. కానీ అలాంటివి కొన్ని 2-3 ఉన్నాయి. అంటే ఇప్పటికైతే ప్రజెంట్ ఎన్ని ఉన్నాయో తెలియదు. కానీ విజయవాడ నుంచి వస్తుంటే అప్పుడు వైట్ కలర్లో ఎక్కువ ఉంటున్నాయి. మనకి నార్మల్గా విశాఖపట్నంకి సంబంధించిన <clears throat> మాత్రం ఈ విధంగా అయితే ఉంటున్నాయి, ఆరెంజ్ రెడ్ కలర్లో ఉంటున్నాయి. ఫ్రెండ్స్ ఇక నాతో పాటు మీరు బి చూసేయండి వందే భారత్ ఎక్స్ప్రెస్. అందరూ ఫోటోలు దిగుతుర్రు, ఎక్సైటేషన్ అవుతుర్రు. నేనైతే పరిశాన్ అయిపోయినా భయ్యా. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఈరోజు వన్ డే మాత్రం ఇలా అయింది. సో లాస్ట్కి అయితే కృష్ణా నదికి ఎంట్రీ కాగానే నాకైతే ఎక్కడ లేని సంతోషం. 9 గంటల లోపల విజయవాడలో ఉన్నా. అది ఫ్రెండ్స్. ఇంకా విజయవాడ నుంచి అయితే సార్ని కలవనీకి పోతుంటే ఇక్కడ ర్యాపిడో మళ్ళీ బుక్ చేసిన టికెట్, అదే సారీ ఏలూరు రోడ్లో అక్కడ చూసి సైడ్ చూసి వచ్చి కొద్దిగా మాట్లాడదామని అనుకున్నా, కానీ కొద్దిగా టైం కుదరలేదు, ఏమనుకోకండి. వీడియో బి కొద్దిగానే చేసినాను. ప్లీజ్ బోర్ కొడితే మాత్రం సారీ భయ్యా. నచ్చితే మాత్రం ఒక like, share, subscribe please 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 everyone.
మా అన్న అయితే వచ్చాను. రేపు ఈరోజు నైట్లో వస్తుంది అన్న నా ఛానల్లో. చూద్దాం మీల్స్లో. పప్పు వేసిండు అనేది వంకాయ కూరనా? తెలుగులేనా? ఇది క్యారెట్. ఆహా, ఓకే. సాంబార్ సాంబార్ ఉంది. ఇదేందన్నా? దోసకాయ టమాటా. మా అన్న. అది ఫ్రెండ్స్, అమ్మో ఎండలు అయితే చంపుతున్నాయి నాయన. వంకాయ పచ్చడి బాబా తినే తర్వాత మాట్లాడుకుందాం ఎట్లుందో. నేను మా వైఫ్ వస్తాం ఇద్దరం విజయవాడ. చాలా ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయి, కష్టం. మనలాంటి వాళ్ళు చాలా కష్టం. అట్లా దోమలు కుట్టుకున్నంటే
అయితే నన్ను ట్రైన్లో కూడా ఏసీ పెట్టిమంటావా?
ట్రైన్ వద్దు స్వామి, నా కారు పెట్టు సికింద్రాబాద్లో.
అంతలే.
స్టేషన్ కాదు ఇది.
మరి ఎట్లా అంటావు? మేము రావంటావు మరి? నేను బి వస్తా.
వద్దు, ఆయన కూడా రెడీ అయింది చూడు. ఇంకా అన్నికి అటు వేసి ఎవరో ఒక పిల్లని జమ చేస్తాం ఆడ.
ఏ వద్దబ్బా, మళ్ళీ తెల్ల పిల్ల కావాలి ఆయనకి.
యాడ నల్లగుంటది, యాడ పంచాయతీ.
తెల్ల పిల్ల కావాలా? యాడ మాకే దొరుకుతలేరు స్వామి అంటే మేము బాధపడుతుంటే నీకు తెల్ల పిల్ల కావాలంటే.
కూర్చో కూర్చో, ఎందుకు లేస్తున్నావు?
కూర్చో కూర్చో, ఎందుకు లేస్తావు?
కొద్దిగా హాస్టల్కి వచ్చింది. మళ్ళీ విజయవాడ పోవాలి కదా.
కాదు నల్లగుండొచ్చు, కాదు నల్లగుండొచ్చు.
దగ్గర ఉంటే ఇటు నుంచి వెనుక ఉంటుంది విజయవాడ ముందు అనుకుంటారా?
ఏమా
ఎటు పోవాలి విజయవాడ?
ఇట్లా వల్ల ఇట్లా వల్ల
ఇట్ట పోకూడదు, ఇట్ట.
ఇదే పోతుంది విజయవాడకి, ఇల్లే ఉండదు.
లేదు
ఏ ఇది ఆదిలాబాద్ పోతుంది.
రేపు పొద్దున ఉదయం వస్తుంది బాబు విజయవాడకే. తిరుపతికి వెళ్తుంది మళ్ళీ రేపు.
లేదు లేదు, పోదు పోదు,
రేపు 6:30కి ఇక్కడ నుంచి బయలుదేరుతుంది మళ్ళీ.
లే కాచిగూడకు పోతుంది, కాచిగూడకు పోతావు కదా.
కాచి కూడా పోదు ఇది.
ఇప్పుడు సికింద్రాబాద్లో కార్ రెడీ చేస్తున్నావు లేదా? మన ఇద్దరికి పోదాము, కడపకి రమ్మంటున్నావు కదా.
నువ్వు బట్టలు తెచ్చుకోవాలా ఏం లే, క్యాబ్ బుక్ చేసినావు అంటే
వారిని బట్టలు ఆడున్నాయి బ్యాగ్లో.
ఏ ఆయన ఉన్న బట్టలతో వస్తాడు.
నువ్వు ఏంది కారు పెట్టినాక
బట్టలు షాపులు లేవా?
వద్దులే సామి.
షాపులే అంతేగా.
ఆన్లైన్లో బుక్ మన ఇద్దరికి.
ఏ షాపులు రేపు
నువ్వు బట్టలు పెట్టుకుని రాపో.
బట్టలు నీ షాప్లో కొనియాలి నాకు. నీళ్ళ బట్టలు వద్దు.
ఇంటికి పోయి బట్టలు పెట్టుకుని రాపో.
నువ్వు ఉందా?
ఇట్లే వస్తాం అబ్బా మేము, బట్టలు బి అవసరం లేదు మాకి.
నాకు ఏ అవసరం లేదు స్వామి.
వచ్చి కడపలో చూసి పొద్దుటూరులో ఉంటావా, ఆడుంటావు, పులివెందులో ఉంటావా?
మణికంఠ ఇల్లు చూసి మధ్యలో ఎవరైనా అమ్మాయి కలిస్తే అమ్మాయిని పెళ్లి చేసుకో.
కడపలో చూసి కడుపు నిండా భోజనం పెట్టిస్తే చాలు.
కడప సొంతూరే, ఇంక యాడికి యాడుండేది ఇంకా
ఆ.
అవును,
కడప సొంత.
నీకు పిల్లని సెట్ చేస్తాం పొంగ అన్న కూడా జమ అయిండు మనకు.
నాకు వద్దనే వద్దంటే అలా నువ్వు మళ్ళా నువ్వు తెల్లకుంటే పిల్లందే ఇప్పుడే
అరే నీ ముందు మమ్మల్ని ఖర్చు పెడతలేవు, నువ్వు ఏడ చూడాలి నిన్ను. ఖర్చు పెట్టు మాకు.
అని తెల్లగా ఉన్నట్టు మరి అట్లా చూడాలంటే అర్థం చూడు
ఆ,
ఏ
తెల్లగా.
చూద్దాం.
తెల్లగా నల్లగా ఏముంది, మనసు మంచిగా ఉంటే చాలు.
అవును, మంచి మనసు అమ్మాయిది. ఎయిత్ క్లాస్ చదివింది, ఎయిత్.
మనసు
ఏ వద్దు, మళ్ళా ఆయన
ఎయిత్ వద్దు.
ఆ?
అమెరికాకి ఫోన్ చేస్తాడు మళ్ళా.
ఆ,
ఇంటర్ చదివే అమ్మాయి కావాలి చెప్పినా ఇంటర్ ఇప్పుడు
నువ్వు ఇంటర్లు బొంటర్లు చెప్పలే నాకు
ఆ?
డిగ్రీ చదివే అమ్మాయి కావాలని చెప్పిన
ఇందాక.
కాదు, మళ్ళా అమెరికా ఫోన్ చేస్తాడు చూడు మళ్ళా.
నువ్వు ఏమన్నా చెప్పినావా నాకు? నువ్వు అది ఏమన్నా చెప్పినావా? ఒక్క మాట అన్నా చెప్పినావా?
ఇంటరు.
అన్నా ఇప్పుడు చెప్పలేదా నీకు?
అమ్మాయి ఎట్లుంటే ఏం లేదన్నా చేసుకుంటాను నువ్వు మళ్ళీ ఇప్పుడే మాట మారుస్తున్నావు.
ఈ
నాకు తెల్ల
డిగ్రీ పోయినావు, డిగ్రీ నుంచి మళ్ళీ ఇంటర్కి వచ్చినావు, ఇంటర్ నుంచి మళ్ళీ రేపు ఏమొస్తుందో తెలియదు.
అన్నా నీ ఏజ్ ఎంత ఇప్పుడు అన్నా? కాదు, ఏజ్ ఎంత నీది?
ఆ?
ఎలా
నీ వయసు అంత.
33,
అబ్బా,
మరి
34.
భలే మ్యాచ్ అవుతుంది అమ్మాయి నీకు, భలే సెట్ అవుతుంది అబ్బా.
33కి కాదన్నా, 33కి ఇంటర్ అమ్మాయి కావాలా నీకు?
28 అమ్మాయికి. ఆ, అది చూడు ఇంకా. నీ ఆడే ఇంటరు డిగ్రీకి పోయిండు, డిగ్రీ నుంచి ఇంటర్కి వచ్చిండు.
అగ్గనా మళ్ళా డిగ్రీకి పోయా,
ఇప్పుడు రేపు పొద్దున ఏదైతే తెలియదు ఇంకా.
10th క్లాస్కి వస్తావేమో.
ఫస్ట్ డిగ్రీకి పోయినా, ఇంటర్ పక్కన పెట్టినా, డిగ్రీ పోయినా.
ఆ, ఆ, అందుకనే నువ్వు మాట మారుస్తున్నావు సార్.
నీతో పాటు ఉంటే బాగా సరదా అయిపోతుంది, టైం పాస్ అయిపోతుంది బాగా.
అది కష్టమే. ఆ.
మొత్తానికి అయితే ఇంటికి బయలుదేరుతున్నా. ర్యాపిడో బుక్ చేసిన. సో అది అమ్మ ఎటు పోతుర్రు?